ఓం నమః.
నమస్కారం అండి, భక్తి ఆన్లైన్కు స్వాగతం. మనం ముందు భాగంలో అక్షయ తృతీయ రోజు ఎటువంటి దానాలు చేస్తే మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకున్నాం. అయితే ఈ వీడియోలో మనం అక్షయ తృతీయ రోజు ఏమి కొనాలో, ఏది కొంటే మీ ఇంటిలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుందో వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా మీరు మరికొన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం అక్షయ తృతీయ రోజు ఏమి కొనాలో తెలుసుకుందాం. అసలు అక్షయ తృతీయ రోజున చాలామంది ఎంతో కొంత బంగారం కొనుగోలు చేస్తారు. ఎందుకంటే బంగారం లక్ష్మీదేవి స్వరూపమని, ఈ రోజున బంగారం కొనుగోలు చేయటం వలన అది అక్షయంగా పెరుగుతుందని భావిస్తూ ఉంటారు. అంటే మన ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తుంది అని వారి అభిప్రాయం. కానీ లక్ష్మీదేవి ఒక్క బంగారంలోనే లేదు. పువ్వులు, పళ్ళు, పసుపు, కుంకుమ ఇలా అన్నింటిలోనూ ఆమె ఉంటుంది. అన్నీ ఆమె స్వరూపాలే. అయితే ఈరోజు ప్రతి ఒక్కరూ ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అనుకునేవారు ముఖ్యంగా ఉప్పును కొనాలి. అది కూడా కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదండి, దానిని ఈరోజు కొనాలి. ఎందువలన అంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఆవిర్భవించింది. అలానే సముద్ర జలాల నుండి తయారయ్యే ఉప్పు కూడా లక్ష్మీ స్వరూపమే అంటారు. నిజంగా పేదవాడు అక్షయ తృతీయ మీద అంత విశ్వాసం ఉంటే బంగారం బదులు ఉప్పు కొంటే అదే పదివేలు. ఇలా కానీ మీరు ఆ రోజు ఉప్పు కానీ కొంటే వచ్చే సంపద రాకుండా మానదు. ప్రత్యేకంగా అక్షయ తృతీయ రోజున ఉప్పు కొనాలన్న సంగతి మన పురాణాలలో స్పష్టంగా చెప్పి ఉన్నారు. అందుకే అక్షయ తృతీయ రోజు ఉదయం ఉప్పును కొనుక్కొని వచ్చి సాయంత్రం అందులో కొంచెం ఉప్పును లక్ష్మీదేవి వద్ద ఉంచి పూజించండి. ఆ తరువాత ఆ ఉప్పును మీ వంటల్లో వాడుకోవచ్చు. కేవలం శాకాహారంలోనే వాడండి, అంతే. మీ చేతుల్లో ఎప్పుడు డబ్బులున్నప్పుడు మీ స్తోమతను బట్టి బంగారం అప్పుడు కొనుక్కుంటూ పోతూ ఉంటే అదే సంపదగా మారుతుంది. అంతేకాని నగలను కొనడం మాత్రమే ఈరోజు పనిగా పెట్టుకోవద్దు. మంచిగా దానాలు చేయండి. లక్ష్మీదేవిని ఆ రోజున ఆరాధించండి. ఆ అమ్మ మనందరినీ కాపాడుతుంది. మనం వచ్చే భాగంలో ఆ లక్ష్మీదేవిని అక్షయ తృతీయ రోజు ఏ విధంగా పూజించాలి, ఏ విధంగా పూజిస్తే ఆమె అనుగ్రహం మనపై కలుగుతుందో తెలుసుకుందాం. మరికొన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.